హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు అయితే బెండకాయ టమాటా కర్రీ చేస్తున్నాను. ఇదిగోండి, దానికి కావాల్సిన బెండకాయలు, టమాటాలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు. దాంట్లో కావాల్సిన ఉప్పు, కారాలు, పసుపు అన్నీ ఉంటాయి కదా మీ వేసేటప్పుడు. ఇదిగోండి, స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి ఆయిల్ పోసాను. ఇప్పుడు మనం ఇదిగోండి ఆయిల్ హీట్ కింద ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసుకుందాం. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసుకుని కొంచెం దీంట్లో టమాటాని వేసుకుంటే కూర కూడా బాగుంటుందండి. ఇందులో పులుపు పెట్టుకోవచ్చు. ఒకసారి పులుపు పెట్టిన కూర కూడా నేను చేశాను. ఇందులో మనం కొంచెం పసుపు, ఉప్పు కూడా వేసుకుందాం. పసుపు వేసాను. కొంచెం ఉప్పు కూడా వేసుకుందామండి. ఇదిగోండి, కల్లుప్పు వేస్తున్నాను. మనం ఇందులోని టమాటా కూడా వేసేసుకుందాం. టమాటాలు వేసేసుకుని మూత పెట్టేసుకుంటే మగ్గిపోయాక మనం బెండకాయలు వేసుకుందాం. ఎందుకంటే ముందు వేసాను, మగ్గట్లేదండి టమాటాలు ఎంత వేసినా. అంతకు ముందు వేసేస్తే మగ్గుతాయి. ఉప్పు అది పసుపు వేసాం కదా. ఇప్పుడు మనం దీన్ని మూత పెట్టుకుందాం. ఇదిగోండి, ఉల్లిపాయ టమాటా మగ్గుతుంది కదా. ఇంకో పక్కన రైస్ కూడా పెట్టాను. ఇప్పుడు మనం ఇందులో మగ్గనిద్దామండి. తర్వాత బెండకాయలు వేద్దాం. ఇదిగోండి, ఉల్లిపాయ మగ్గిపోయింది కదా. ఇప్పుడు మనం బెండకాయ ముక్కలు వేసేసుకుందాం. బెండకాయ ముక్కలు వేసేస్తున్నాను.
బాగా కలిపేసుకున్నాను. మూత పెట్టుకుంటే ఇది మగ్గిన తర్వాత తగినంత ఉప్పు, కారం, కొంచెం జీలకర్ర ధనియాల పౌడర్ వేసుకున్నాం అండి. ఇదిగోండి, బాగా కలిపేసాను కదా. ఇప్పుడు మనం మూత పెట్టుకుందాం. ఒకసారి అన్నం కూడా కలుపుకుందాం అండి. అన్నం కలుపుకుందాం. ఒకసారి మూత తీసి చూసుకుందాం. బాగా మగ్గిన తర్వాత మనం కారం అనేది వేసుకుందాం. ఇదిగోండి, మగ్గనిద్దామండి. ఇదిగోండి, ఇప్పుడు కొంచెం కారం వేస్తాను. మీరేం కర్రీ చేసుకుంటున్నారు? 2 స్పూన్లు కారం వేసాను. ఒకసారి కలుపుదాం. ఇదిగోండి, జీలకర్ర ధనియాల పౌడర్ కూడా వేస్తాను. ఇప్పుడు జీలకర్ర ధనియాల పౌడర్ వేస్తాను. ఇప్పుడు మనం కొంచెం ధనియాలు జీలకర్ర పౌడర్ ఇదిగోండి వేసుకుంటే బాగుంటుంది. మీరందరూ టిఫిన్ చేసారా? మీరేం కర్రీ చేసుకుంటున్నారు? ఇదిగోండి, కొంచెం మనం వాటర్ వేసుకున్నాను. అన్నీ ఉప్పు కారాలు అన్నీ వేసాను. కొంచెం ఉడికిన తర్వాత మనం ఉప్పు చూస్తాను. మూత పెట్టుకుందాం. ఇదిగోండి, కూర రెడీ అవుతుంది కదా, బెండకాయ టమాటా కర్రీ. ఈ పక్కనేమో రైస్ కూడా ఉడుకుతుంది. దీని తర్వాత ఇంకో కూర కూడా చేయాలి. ఉప్పు అది చూసాను. ఒక్క నిమిషం తర్వాత మనం కూర దింపుకుందాం. ఇదిగోండి, కూర రెడీ అయిపోతుంది. అయిపోయింది కూడా. మనం ఇంకా బెండకాయ టమాటా కర్రీ అయిపోయింది. ఇప్పుడు మనం స్టవ్ కట్టుకుని ఇంకొక కర్రీ చేసుకుందాం అండి.
ఉప్పు కారాలు అన్నీ కూడా సరిపోయాయి కరెక్ట్గానే. మనం ఇందులో కొంచెం ధనియాల జీలకర్ర పౌడర్ వేసుకున్నాం కదండి, ఆ ఫ్లేవర్ తెలుస్తుంది. ఇప్పుడు స్టవ్ కట్టేసుకుని ఇంకో కర్రీ చేసుకుందామండి. హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజైతే వంకాయ మామిడికాయ కర్రీ చేస్తున్నాను. స్టవ్ వెలిగించి ఆయిల్ పోసాను, కొంచెం జీలకర్ర వేస్తున్నాను, కొంచెం ఆనియన్స్, కొన్ని పచ్చిమిర్చి కూడా వేసుకున్నామండి. ఈరోజు చిన్న కూర వండుతున్నాను. ఇందులో కొంచెం పసుపు ఉప్పు వేద్దాం మనం. ఇదిగోండి కల్లుప్పు కొంచెం వేసాను. చిన్న కూర. నొక్కుకో. మనం వంకాయ ముక్కలు కూడా వేసుకుని మూత పెట్టుకుందాం 2 నిమిషాలు. మగ్గిన తర్వాత వంకాయ ముక్కలు వేసేస్తున్నాను. ఒకసారి కలిపేసుకుని మనం మూత పెట్టుకుందాం ఒక నిమిషం. ఈ వంకాయలన్నీ మగ్గిపోతాయి. చూడండి మా వంకాయ మగ్గుతుంది కదా. ఇందులో మామిడికాయ ముక్క కూడా వేసేసుకుందాం. దీంట్లో కొంచెం మజ్జిగ పులుసు తాలింపు పెడతాను.
మనం మూత పెట్టుకుందాం. మూత పెట్టుకుందాం. చిన్న కూర కదండి, అయిపోతుంది. దీని తర్వాత మజ్జిగ పులుసు పెట్టుకుందాం. చూసారా? ఇదిగోండి, మనం ఇప్పుడు కొంచెం కారం వేసుకుందాం. చిన్న స్పూను. చిన్న కూర కదా. మనం కలిపేసుకుని కొంచెం వాటర్ వేసుకుందామండి. పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసాను. నాన్నబాబు, ఆ స్టాండ్ ఎప్పుడు వస్తుంది బాబు? చేత్తో పట్టుకుని చేయలేకపోతున్నాను నేను ఫోన్ని. మనం మూత పెట్టుకుందామండి. దీంట్లో కొంచెం వాటర్ వేస్తాను. కొంచెం వేసాను. కలిపేసుకుని మూత పెట్టుకుందామండి. ఇదిగోండి, కొంచెం వాటర్ వేసాం కదా, మగ్గుతుంది కూర. ఉప్పు అది చూసి ఇందులో కొంచెం ధనియాల పౌడర్ వేస్తాను, జీలకర్ర ధనియాల పౌడర్ కొంచెం వేస్తాను. వద్దు వద్దు, ఆ పిల్లాడు అసలు వద్దండి. మళ్ళీ రెండు. ఇదిగోండి, కొంచెం ధనియాల పౌడర్ వేస్తాను. ఒక టిన్నుది ఎలా పోతున్నాం అంటే రెండు టిన్నులు అంట. మళ్ళీ అతను ఎక్కించుకుని ఆ కుర్రాడు అయితే కుర్రాడే తెలంగాణ అయిపోతుంటే. ఇదిగోండి, ఉడుకుతుంది. కలిపేసి మనం పక్కన పెట్టుకుందాం. మూత పెట్టుకుందాం. ఒకసారి మనం కలుపుకుందాం. ఉప్పు అది చూసాను, సరిపోయింది. రెడీ అయిపోయింది. ఇదిగోండి, వంకాయ మామిడికాయ కూర చేశాను. చేస్తే మజ్జిగ చారు చేస్తాను, లేకపోతే ఇంకో కూర ఏదైనా చేస్తాను. ఇది చిన్న కూర కదండి మరి. మరి వంకాయ మామిడికాయ కూర ఎలా ఉందో చూసి లైక్ చేయండి, కామెంట్ చేయండి. మళ్ళీ రేపు ఇంకో రెసిపీతో ముందుంటాను.